Welcome to MK7 TV. రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీయూసీ సభ్యులు గౌరవ అంబటి రాంబాబు గారిపై టీడీపీ రౌడీ మూకలు హత్యాయత్నం చేయడాన్ని ఖండిస్తూ ఎచ్చెర్ల నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు వైసీపీ ఇన్ఛార్జ్ గొర్లె కిరణ్ కుమార్ గారు వారి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా దారి తప్పాయని, పోలీసులు అంబటిపై దాడి జరుగుతుంటే చేష్టలుడిగి చూస్తూ ఉండిపోయారని, చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో జంగిల్ రాజ్యం నడుస్తుందన్నారు. కాపులు రాష్ట్ర స్థాయిలో ఎదగడాన్ని చంద్రబాబు ఓర్వలేకపోతున్నారని, వైసీపీ తరపున ప్రజా గొంతుకగా ప్రతిపక్షం తరపున అంబటి తన వాణి గట్టిగా వినిపించడంతో చంద్రబాబుకు నిద్ర పట్టడం లేదన్నారు. కాపులపై చంద్రబాబు పగ ఈనాటిది కాదని, ఆనాడు వంగవీటితో మొదలుపెట్టి ముద్రగడ పద్మనాభం, అంబటి వంటి ప్రజాదరణ గల నాయకులపైన తన దాష్టికాన్ని చూపిస్తున్నారని అన్నారు. కాపు కుర్రాన్ని 6 నెలల క్రితం కూటమి నాయకుడు కారుతో తొక్కించి హత్య చేశారని, ఈరోజు రాజకీయ విమర్శలు తట్టుకోలేక అంబటిని చంపాలని చూశారని, కాపులపై జరుగుతున్న దాడులపై కాపుల ఓట్లతో డీసీఎం కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ తన స్టాండు తెలియజేయాలని అన్నారు.
నిరంకుశత్వ పరిపాలన కానీ మనం చూస్తూ ఉన్నాం. అధికారంలోకి వచ్చిన కానించి ఎవరి మీదైతే ఈ కూటమి ప్రభుత్వ నాయకులకు కసి కావేశాలు ఉన్నాయో నిరంతరం వాళ్ళ జైలు పంపించడం కానీ, లేదు వాళ్ళ ఇల్లు కూల్చడంలో కానీ ప్రతి ఒక్క ప్రక్రియ కూడా అలాగే డే బై డే చేసుకుంటూ పోతూ ప్రజల్లో ఈరోజు భయభ్రాంతులు సృష్టించే విధంగా ఈ కూటమి పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఆనాడు నెల్లూరులో జరిగిన ప్రసన్న కుమార్ రెడ్డి కానించి కానీ ఈరోజు అంబటి రాంబాబు వరకు ఎంతోమంది నాయకులను ఈరోజు ఇబ్బందులు పాలు చేసి వాళ్ళ ఇల్లు తగలపెట్టి, వాళ్ళ కార్లు ధ్వంసాలు చేసి, వాళ్ళ ఇల్లు దోపిడీ చేసి, వాళ్ళ ఆస్తులు దోపిడీ చేసి ఈరోజు ఒక నిరంకుశత్వ పరిపాలన చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం పరిస్థితులు మనందరం చూస్తూ ఉన్నాం. ఇదే విధంగా కొనసాగితే రానున్న రోజుల్లో బీహార్ వంటి పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రానికి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు బీహార్లో రాష్ట్రంలో కూడా ఈరోజు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, గొడవలు లేకుండా ఆ రోజు ఏదో క్రూరంగా ఉన్న రాష్ట్రాలుగా ఉన్నా ఈరోజు చాలా సద్దుమణిగే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేసరికి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కటి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొట్టడం, వైఎస్ఆర్ పార్టీ నాయకులు తిట్టడం, లేదో జైల్లో పెట్టడం, అలాగే అందులో ఎక్కువగా బీసీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులను ఎక్కువగా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని దాన్ని ప్రశ్నించే ప్రశ్నించే ఇది కూడా లేకపోతే మరి రాజకీయ పార్టీలు ఉండడం కూడా వేస్ట్ అని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మనం తప్పు చేస్తే ఎదుటివాడు ప్రశ్నించే విధంగా ఉంటేనే దాన్ని ఎవరైనా సర్దిద్దుకునే పరిస్థితి వచ్చి మళ్ళీ సక్రమంగా పరిపాలన చేసే విధంగా ఉంటుంది. ఏదనంటే ఈరోజు నిన్నే రోడ్లలో అంబటి రాంబాబు గురించి చూశాం. రోడ్డుపై వెళ్తున్న వ్యక్తిని కూడా అడ్డగించి కర్రలు కత్తులతో దాడి చేసి వాళ్ళ వాహనాలు దాడి చేసి ఆఖరికి వారి ఇంటికి నిప్పెట్టించే కార్యక్రమం కూడా చేస్తే ఈ సమాజం ఎక్కడికే, ఈ సమాజంలో ఈ విధంగా జరిగితే మనం ఎక్కడి వరకు వెళ్తున్నామో ఆలోచించే పరిస్థితి వస్తూ ఉంది. మరొక సంవత్సరం పోయేసరికి ఆఖరికి గ్రామ గ్రామాల్లో కానీ, మండల మండలాల్లో కానీ, జిల్లా జిల్లాలు కానీ, రాష్ట్ర రాష్ట్రాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా తన్నుకునే పరిస్థితి చేస్తున్నారని, మీరు అది ప్రజలకు మీరు ఒప్పుతున్నారని, దీన్ని కానీ సక్రమంగా చేసుకోకపోయి విరమించుకోకపోతే రానున్న రోజుల్లో ఇబ్బంది పడే కార్యక్రమం ప్రజలు ఇబ్బంది పడతారని తెలుసుకోవాలని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే మీకు పోలీసు బలగాలు ఉన్నాయని, ఈరోజు ఎక్కడికక్కడ పోలీసు బందోబస్తులతో ఉన్నారని మీరు ఫైటింగ్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా పోలీసులు పక్కన పెట్టి ఊరుకు ఊరో, మండలకు మండలమో, నియోజకవర్గానికి నియోజకవర్గమో, లేకపోతే రాష్ట్రంలో ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అతని కూటమి పార్టీ ఇవి తెచ్చే తగులు తెచ్చే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈ విధంగా వెళ్తే ఈ సమాజంలో, ఈ రాష్ట్రంలో ఎవరు కూడా సుఖంగా బ్రతికే పరిస్థితి ఉండదని కూడా నేను అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. దీనికి అందరికీ కర్త కర్మ అంతా కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు చేస్తున్న కార్యక్రమాలు. ఒక నాయకుడు అంటాడు, ఎవడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాట్లాడితే ఈ వెంటి మీద ఉన్న రోమాలు పీకేస్తామంటాడు, లేకపోతే మన చేతి మీద ఉన్న రాతల్ని ఇలా అరగదీసేస్తామంటాడు. అంటే సినిమా డైలాగులు అనేవి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పరిపాలన, ఈ మాటలు మనం సహించలేని పరిస్థితి విధంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. అంటే రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేయాలని కూటమి ప్రభుత్వ నాయకులు చెప్తూ ఉన్నా. ఇవాళ జైలు తీసుకోవడానికి వైఎస్ఆర్ పార్టీలో కానీ ఇతర పార్టీలో కానీ నాయకులు లేరు. యువతల వ్యక్తులకి అదే పౌరుషాలు ఉంటాయి, యువతల వ్యక్తులకి అదే విధంగా జీవనం సాగించి విధంగా ఉంటారు. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. రేపు ఇదే పరిస్థితి మీరు చేస్తున్న ఇలాంటి పరిస్థితుల వల్ల ఈ లోకేష్ బాబు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ చేస్తున్న పరిస్థితుల వల్ల రానున్న రోజుల్లో ఏ విధంగా మీరు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఒకసారి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలని మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నా. వరుసగా ఏ రోజు చూసినా రోజుకు ఒక ఇది. నిన్ననే చూసాం, కల్తీ మద్యం కల్తీ మన వెంకటేశ్వర స్వామిని నెయ్యిలో కల్తీ చేశారు, పందికొక్కు నెయ్యి పందికొక్కు తాలూకా నెయ్యి కొవ్వు కలిపారు, ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేశారు.
దాని మీద ఎన్ఆర్ఐ ఎన్టీఆర్ఏ సర్వేలు సంస్థలు సర్వే చేసి నిజంగా నీకు తేల్చి ఇందులో ఏ కల్తీ లేదని చెప్తే అది ప్రజల్లోకి ఎక్కడ వెళ్ళిపోతుందని భయంతో మళ్ళీ ఈ తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితులు కొనసాగాలంటే ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు బ్రతకడం చాలా కష్టం. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.